ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లందరికీ నమస్కారాలు. Welcome to AP Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిల గురించినటువంటి సమాచారం. GOMS number 98, date 1/12/2020, 1/7/2018 నుంచి 31/12/2020, 30.392% అనగా 30 నెలల రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలను మూడు సమాన వాయిదాలుగా చేసి ఒకే బిల్లు ప్రిపేర్ చేసి పెన్షనర్లకి 14/1/26న జమైనాయి. అయితే ఈ 30 నెలలు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు కొంతమంది పెన్షనర్లకు పూర్తిగా జమ కాలేదు. ఈ 30 నెలల బకాయిలు జమ కానటువంటి వాళ్ళు 1/7/18కి ముందు రిటైర్ అయిన వాళ్ళు 18 జులై డిఆర్ జమ కాని పక్షంలో మీరు మీ సంబంధిత ఎస్టీఓని సంప్రదించండి. అలాగే 1/7/2018 తర్వాత వారు ఎన్ని నెలలు సర్వీసులో ఉంటే ఆ నెలలో డిఏ జమ కాకపోతే మీరు ఏ ప్రాంతంలో పనిచేశారో ఆ ప్రాంతం యొక్క డీడీఓని సంప్రదించండి. మిగతా నెలలకు సంబంధించినటువంటి వాళ్ళు డిఆర్ జమ కాకపోతే మీరు మీ యొక్క సంబంధిత ఎస్టీఓని సంప్రదించండి. ఇక సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత వారి ఫ్యామిలీ పెన్షనర్కు ఎరియర్ జమ కాకపోతే అటివారు సర్వీస్ పెన్షనర్ యొక్క బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అవుతుంది కనుక ఫ్యామిలీ పెన్షనరు ఎస్టీఓని కలిసి ప్రస్తుతం వారికి ఏ బ్యాంక్ అకౌంట్లో అయితే రెగ్యులర్ పెన్షన్ జమ అవుతుందో ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి ఏరియర్ జమ చేయవలసిందిగా దరఖాస్తు చేసుకోవాలి. సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లు ఇద్దరు మరణిస్తే ఆ పెన్షనర్లు ఎవరిని నామినీగా చేస్తారో అట్టివారు ఎస్టీఓని కలిసి నామినీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ని తెలుపుతూ వాటికి జమ చేయవలసిందిగా దరఖాస్తు చేసుకోవాలి. అలాగే కోవిడ్-19 సమయంలో పెన్షనర్ల నుండి కట్ చేసినటువంటి పెన్షన్ 50% డిఫర్డ్ బిల్లులకు ఇంతవరకు చెల్లింపులు జరపకపోతే అట్టివారు మీ సంబంధిత ఎస్టీఓని సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలి. నాకు అందినటువంటి సమాచారం ప్రకారం 1/1/2019 నుండి 30/6/2021 వరకు మంజూరైనటువంటి డిఆర్ 33.536% అనగా 30 నెలల ఎరియర్స్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి క్లియరెన్స్ రాగానే త్వరలోనే విడుదల చేస్తారని సమాచారం. వీటిలో ఏదైనా కదలిక వస్తే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలియజేస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.